హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఏమైందిరా అలా చూస్తున్నావు? వంట బాలేదా? భయంగానే అడిగింది. నీ చేతి వంట కాదు కదా సూటిగానే అన్నాడు. తింటున్న కృష్ణగారు వెనకే ఉన్న అరవింద్ చూసి చిన్నగా నవ్వి కూర్చోమన్నట్టు సైగ చేశారు. తలని అడ్డంగా ఊపింది రానని. ఏంటర్వి అక్కడే నిలబడిపోయావు? వచ్చి కూర్చుని భోజనం చేయమా? సరే మామయ్య అని భయంతో బిగుసుకుపోయి కృష్ణగారి పక్కన కూర్చుంది. రానా ఏం మాట్లాడలేదు. మౌనంగా భోజనం తింటున్నాడు. రాధిక గారు ఊపిరి పీల్చుకొని అరవికి భోజనం వడ్డించి తను భోజనం పెట్టుకొని తిన్నారు. భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకొని తన రూమ్కి వెళ్ళాడు రానా. ఊపిరి పీల్చుకుంది అరవి. దేవుడా, మా మధ్య జరిగిందంతా అందరికీ చెప్తాడేమో అనుకున్నా. నిజంగానే భయపడి చచ్చాను. రాక్షసుడే కానీ మంచి రాక్షసుడు అనుకుని తృప్తిగా భోజనం చేసి తన అత్తకి వంటగదిలో సాయం చేసి వచ్చి చాలాసేపు వాళ్ళతో కబుర్లు చెప్పి తన రూమ్కి వచ్చి టైం చూసింది అరవి. 10 అవుతుంది. తండ్రికి ఫోన్ చేసి చాలాసేపు ఫోన్లో మాట్లాడి బెడ్ మీద వాలింది. నిద్ర పట్టడం లేదు. రానాకి సారీ చెప్పాలని మనసు చెప్తున్నా మెదడు మాత్రం సహకరించడం లేదు. ఏదైతే అది అయింది అని డేర్ చేసి రానా రూమ్కి వచ్చింది. బయట లాన్లో కూర్చొని సీరియస్గా వర్క్ చేస్తున్నాడు రానా. మాట్లాడదామన్న గొంతు పెగలటం లేదు ఆమెకి. బావా మృదువుగా పిలిచింది. ఏంటర్వి వర్క్ చేస్తూనే అంటుంది. I'm sorry బావా, నీకు చెప్పకుండా ఊరు వెళ్ళిపోయాను. కనీసం ఊరు వెళ్ళాకైనా నీకు ఫోన్ చేయలేదు. వారం రోజులు ఉంటానన్న విషయం కూడా చెప్పలేదు. రియల్లీ I'm sorry బావా, ఇంకెప్పుడు ఇలా చేయను భయపడుతూనే చెప్పింది. సరే అరవి అన్నాడు ల్యాప్టాప్ నుంచి మరల్చకుండా చూపు. ఆశ్చర్యంగా చూసింది అరవి. బావా, నా మీద ఏం కోపం లేదు కదా? నమ్మలేక అడిగింది. నీ మీద నాకెందుకు కోపం అరవి? రేపటి నుంచి నేను ఆఫీస్కి రావచ్చా బావా? హా రావచ్చు అని ల్యాప్టాప్ క్లోజ్ చేశాడు. Thank you బావా, నిజంగా నువ్వు ఇంత కూల్గా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. మార్నింగ్ నుంచి నీకోసం ఆలోచిస్తూ మామూలుగా టెన్షన్ పడలేదు. ఎంత భయం వేసిందో తెలుసా? నిజంగా నువ్వు మంచి రాక్షసుడివి బావా అని తననే చూస్తున్న రానాని ముక్కును పిండి తన రూమ్కి వెళ్ళింది. సైలెంట్గా రూమ్కొచ్చి ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ మీద వాలాడు రానా. మనసుతో పాటు మెదడు కూడా భారంగా అయింది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు రానా. టైం చూశాడు, 7 అయింది. 9కి హోటల్లో మీటింగ్ ఉండటం గుర్తొచ్చి వెంటనే పైకి లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి ఆఫీస్ డ్రెస్ వేసుకొని హాల్లోకి వచ్చాడు. నాన్న కాఫీ అంటూ కాఫీ కప్తో ముందుకొచ్చింది రాధిక. అమ్మా, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళాలి. చాలా కష్టపడి కాఫీ పెట్టాను బావా, తాగొచ్చు కదా? డైనింగ్ టేబుల్ పై హాట్ బాక్స్ సర్దుతూ అంటుంది. లేత గులాబీ రంగు ఓణి, పచ్చ రంగు గోల్డ్ కలర్ అంచు పరికిణి జాకెట్ వేసుకొని తన కర్లీ హెయిర్కి క్లిప్ పెట్టి నుదుటిన స్టిక్కర్ పెట్టి దాని కింద కుంకుమ బొట్టు పెట్టింది. పొద్దున్నే గుడికి వెళ్ళింది అని అర్థమైంది రానాకి. ఎక్కడైతే మరోసారి ఆమె మాయలో పడిపోతానేమో అనుకున్నాడు. వెంటనే ఆమె కేసి చూపు తిప్పుకున్నాడు. బావా దా అందరం కలిసి టిఫిన్ చేద్దాం. లేదు నాకు హోటల్లో మీటింగ్ ఉంది అర్వి. అవునా? అయినా నేను పిఏను కదా, నేను లేకుండా మీటింగ్ ఎలా డీల్ చేస్తావు? నేను వస్తాను. బావా అత్తమ్మ నేను టిఫిన్ ఆఫీస్లో తినేస్తాను వెళ్తానని బాయ్ చెప్పి తన బ్యాగ్ తీసుకుని 2 నిమిషాల్లో బయటికి వచ్చింది అరవి. మాట్లాడలేదు రానా. నేరుగా బయటికెళ్ళి కారెక్కాడు. పరుగున వచ్చి తన కారెక్కి ఎక్కడ రానా పక్క సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టి కారు పోనిచ్చాడు రానా. బావా నీకిష్టమని ఉల్లి దోశలు వేసి కొబ్బరి చట్నీ కూడా చేశా, కానీ తినకుండా ఆఫీస్ అంటున్నావు, ఇదేం బాలేదు బావా అంది విండో బయటికి చూస్తూ. మన చేతుల్లో టైం లేనప్పుడు నచ్చినవి కూడా దూరం పెట్టాలి అరవి. ఆ మాట ఎందుకన్నాడు అరవికి అర్థం కాలేదు. కానీ రానాకి మాత్రం ఏదో తెలియని కోపం, అసహనం. కాసేపటికి కారు హోటల్కి చేరుకుంది. పార్ట్నర్స్ అందరూ రావడంతో మీటింగ్ స్టార్ట్ చేశాడు రానా. అరగంట వరకు మీటింగ్లో ఉక్కిరి బిక్కిరి అయింది అరవి. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి తన డీల్ ఓకే చేశాడు రానా. కాసేపటికి అందరూ వెళ్ళటంతో రానా రిలాక్స్గా చైర్లో కూర్చున్నాడు. అరవి నిలబడి నిలబడి కాలు లాగటంతో తను కూడా కూర్చుంది. అరవి ఎప్పుడు చుంచు చుంచు అంటూ ఏడిపించే రానా పేరు పెట్టి పిలుస్తుంటే ఏదోలా ఉంది అరవికి. ఏంటి బావా టిఫిన్ ఏం కావాలి? ఆశ్చర్యంగా చూసింది రానా అంత సౌమ్యంగా మాట్లాడేసరికి. ఏంటి అరవి అలా చూస్తున్నావు? నీకేం కావాలో చెప్పు, ఆర్డర్ ఇస్తాను అన్నాడు. బావా నేను ఆల్రెడీ దోశలు బాక్స్లో పెట్టాను, మన ఇద్దరికీ సరిపోతాయి, కారులో తిందాం. ఇక్కడ టిఫిన్ చేయటం ఎందుకు డబ్బులు దండగా, అంత టైం నాకు లేదు అరవి, నీకేం కావాలో ఆర్డర్ చేసుకో, ఆఫీస్లో మీటింగ్ ఉందని చెప్పి తనకి ఇడ్లీతో పాటు కాఫీ ఆర్డర్ చేసుకుని ఫోన్ చూసుకున్నాడు. ఎందుకో రానా ప్రవర్తన కొత్తగా అనిపించింది అరవికి. తను ఆర్డర్ ఇచ్చుకోలేదు. ఇంటి దగ్గర తెచ్చుకున్న టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి కొబ్బరి చట్నీ మిక్స్ చేసుకుని తినటం మొదలుపెట్టింది. ఇడ్లీ రావటంతో చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి ఇడ్లీ ముక్క తుంచి చట్నీలో మిక్స్ చేసుకుని తిన్నాడు రానా. ఎందుకో అరవికి తినబుద్ధి కాలేదు. బావా ఏంటి 2 దోశలు వేయనా? తింటూనే అడిగింది. వద్దు అరవి నువ్వు తిను, నాకు ఇడ్లీ సరిపోతుందని చెప్పి ఇడ్లీ తిని వెయిటర్ తెచ్చిన కాఫీ తాగి అరవి కేసి చూశాడు. తననే చూస్తుండటంతో చిటికి వేశాడు. హా బావా అయిందా టిఫిన్, వెళ్దామా ఆఫీస్కి అన్నాడు. ఏం అర్థం కాక బుర్ర ఊపింది. ఆఫీస్కి చేరుకున్నారు. రానా వర్క్లో మునిగాడు. ఇటు అరవి కూడా తను చేయాల్సిన వర్క్ చేస్తూ రానా టైమింగ్స్ అన్నీ చెప్తూ తన పనిలో మునిగింది. ఆ రోజే స్టాఫ్ అందరికీ శాలరీ ఇచ్చే డే కావటంతో ఆ పనులన్నీ మూర్తికి అప్పచెప్పాడు రానా. మూర్తి అందరి అకౌంట్స్లో శాలరీ వేసి అరవి క్యాబిన్కి వచ్చాడు. సిస్టంలో తలదూర్చిన అరవిని చూసి, అరవి చెప్పండి బాబాయ్, ఈరోజు నీ శాలరీ ఇవ్వాలి, నీ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వమా? సరే బాబాయ్ అని తన అకౌంట్స్కి డీటెయిల్స్ అన్నీ చెప్పింది. ఒక్క 10 నిమిషాల్లో నీ అకౌంట్స్కి మనీ వస్తుందని మూర్తి బయటికి వెళ్ళగానే బావ చేతుల మీదుగా శాలరీ తీసుకుందామనుకున్నా, పర్లేదులే నా శాలరీ నాకు వచ్చింది, కదా అనుకుని అంతలోనే ఈ మంత్లో వారం రోజుల్లో కనీసం మాటైనా చెప్పకుండా లీవ్ తీసుకున్నాను కదా, వారం రోజులు శాలరీ కట్ చేసి వేస్తారా అనుకుని ఆలోచిస్తూ ఉండగానే ఫోన్కి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసి చూసింది. తన శాలరీ చూసి షాక్ అయింది. అమ్మో! బావ మంచోడే శాలరీ కట్ చేయలేదనుకొని ఒక ఆలోచనకు వచ్చి తన వర్క్ మళ్ళీ మొదలుపెట్టింది. ఈవినింగ్ వరకు ఊపిరాడకుండా వర్క్ చేస్తూనే ఉన్నారు. ఆఫీస్ టైం అవటంతో అరవి తన బ్యాగ్ ఫోన్ తీసుకొని రానా చాంబర్కి వచ్చింది. ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ రానా అరవి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. రానా ఫోన్ ఇప్పుడు అప్పుడే అయ్యేలా లేదని ఒక 10 నిమిషాలకి కాల్ కట్ చేసి అరవి వెళ్దామా? బావ చిన్న హెల్ప్ చేస్తావా? సోఫా నుంచి పైకి లేస్తూ ఏంటి అరవి? వీడికి ఏం మాయరోగం వచ్చిందో పొద్దున్నుంచి అరవి అరవి అంటున్నాడు. చుంచు అని పిలవటం లేదు ఎందుకు అని మనసులోనే తిట్టుకొని అది బావ దారిలో చిన్న షాపింగ్ ఉంది, మాల్కి తీసుకుని వెళ్తావా? సరే పదా అన్నాడు బయటికి నడుస్తూ. షాపింగ్ అంటే ఎగురుతాడనుకున్నా, ఏంటో ఈయన గారిలో ఇంత మార్పు, నా బావ ప్రవర్తన ఏం అర్థం కావటం లేదు అనుకొని రానా వెనక్కి నడిచింది. దారిలో పెద్ద మాల్ రావటంతో రానా కార్ పార్క్ చేశాడు. బావా పద లోపలికెళ్దాం, నాకు షాపింగ్ అంటేనే చిరాకు, నేను రాను, నువ్వేం కొనుక్కోవాలో కొనుక్కో అన్నాడు. బావా ప్లీజ్. బావా లోపల చాలా జనం ఉన్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా తెలీదు, నువ్వు రా బావా, నాకు ధైర్యంగా ఉంటుంది అని బ్రతిమలాడింది. రానా ఏం మాట్లాడలేదు. మౌనంగా కారు దిగేసరికి అరవి సంతోషంగా కారు దిగి రానా వెనకే నడిచింది. జెంట్స్ సెక్షన్ వైపుకెళ్ళింది అరవి. ఎందుకు ఏమిటి అని అడగకుండా రానా కూడా ఆమెను అనుసరించాడు. బాబాయ్ షర్ట్ ఎలా ఉంది? నన్నెందుకు అడుగుతున్నావు? సూటిగా అడిగాడు. అంటే మామూలుగానే అడిగాను, కలర్ ఎలా ఉందో చెప్తావని. నాకు పెద్దగా కలర్స్ కోసం తెలీదు, నీకు నచ్చింది కొనుక్కో అని ఫోన్లో మునిగాడు. అతని మాటలకి మనసులోనే బాధపడింది అరవి. బావా ఏంటి ఫోన్ చూస్తూనే అంటాడు. బావా చెప్పు అరవి, నువ్వు ఫోన్ పక్కన పెడితే చెప్తాను. ఏంటి అరవి ఫోన్ జోబులో పెట్టుకుంటూ అంటాడు. ఏమైంది బావా అలా ఉన్నావు? నేనెలా ఉన్నాను? ఎలా ఉన్నావో నీకు తెలీదా? కోపంగా అంది. ఉష్, నీకేదో అయింది, ముందు షాపింగ్ చేయి అరవి అని ఆఫీస్ కాల్ రావటంతో మాట్లాడుతూ పక్కకెళ్ళాడు. ఎందుకో అరవి కంట్లో తడి కానీ ఆ తడిని బయటికి రానివ్వలేదు. తనకి నచ్చిన షర్ట్ కలర్ అండ్ ప్యాంట్ తీసి బిల్ పే చేసి బయటకు వచ్చింది. ఇంకా ఉంది.